మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
బ్రహ్మాస్త్ర మూవీ నెట్లో దర్శనమిస్తోందట. మొదటి భాగం నెట్లో లీక్ అవడంతో డ్యామేజ్ కంట్రోల్ కోసం కోర్టును ఆశ్రయించింది సినిమా టీం. ఏ సైట్లలో బ్రహ్మాస్త్ర అందుబాటులో ఉందో వాటిని బ్లాక్ చేసేలా ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక బ్రహ్మాస్త్ర మూవీ కోసం అడ్వాన్స్ బుకింగ్స్ గోల పెరిగింది. కేవలం పీవీఆర్లోనే లక్ష టికెట్లు ముందే బుక్ అయ్యాయట. వరల్డ్ వైడ్ గా అన్ని థియేటర్స్లో లెక్కేస్తే బుకింగ్స్ రూపంలో పది కోట్లు వస్తాయంటున్నారు. కార్తికేయ టూ మూవీ ఇంకా నార్త్లో దుమ్ము దులుపుతోంది. కేవలం హిందీ బెల్ట్లోని వసూళ్లే ముప్పై కోట్లు దాటాయి. ఇది ఇలానే కంటిన్యూ అయితే రెండు వందల కోట్ల క్లబ్లో చేరే అవకాశం ఉంది. నాగచైతన్యతో ఒకప్పటి హీరోయిన్ మాలాశ్రీ వారసురాలు జోడీ కట్టబోతుంది. అలా రాధన రామ్తో నాగచైతన్య జోడీకి సయ్యన్నాడు. పరశురామ్ మేకింగ్లో ఈ కాంబినేషన్ ఫైనల్ అయిందట. ప్రభాస్ హిట్ మూవీ ఛత్రపతి హిందీలో రీమేక్ ఆగిపోయిందన్నారు. కానీ షూటింగ్ మొత్తం పూర్తి చేశాడట వివి వినాయక్. ఇక టైటిల్ ఛత్రపతి అనుకున్నారు, కానీ ఆల్రెడీ హిందీలో ఆ టైటిల్ రిజిస్టర్ అవడంతో పేరు మార్చబోతున్నారట. దసరాకి ట్రైలర్ ని లాంచ్ చేస్తారట. హాలీవుడ్ మూవీ ప్రే ఓటీటీలో సందడి చేయబోతోంది. వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తున్న ప్రే మూవీ ఇప్పుడు ఓటీటీలో రాబోతోంది. ఈ బుధవారం డిజిటల్ ప్లాట్ఫామ్ లో ఈ సినిమా అందుబాటులోకి రాబోతోంది. తమిళ స్టార్ ఆర్యా మూవీ కెప్టెన్ ఈ నెల ఎనిమిదిన విడుదల కాబోతోంది. అయితే ఇది హాలీవుడ్ ప్రిడేటర్ కాపీ అంటూ కామెంట్లు పెరిగాయి. కాపీ కాదు కదా, కనీసం ప్రేరణ కూడా కాదంటోంది ఫిలిం టీం.